ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. thamballapalle TDP కేడర్కు ఊరట, నాయకత్వ సమస్య పరిష్కారానికి 3 మెన్ కమిటీ హామీ ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. కుప్పంలో శాస్త్రోక్తంగా శరన్నవరాత్రి ఉత్సవాలు మొదలు. కుటుంబ సమేతంగా అమ్మవారికి సారే సమర్పించిన MLC Srikanth. Anantapuram JNTU basketball టీంకు mits విద్యార్థులు అభినందించిన కరస్పాండెంట్ డాక్టర్ నాదెళ్ల విజయభాస్కర్ చౌదరి. తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న ఒంటెద్దు పోకడలకు చెక్ పెట్టేందుకు పార్టీ అధిష్టానం వేగంగా అడుగులు వేస్తోంది. ఎక్కడైతే నాయకులు కార్యకర్తలను పట్టించుకోకుండా నియంతల్లా వ్యవహరిస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో తదుపరి చర్యలు చేపట్టేందుకు ముగ్గురు సభ్యులతో కూడిన 3 మెన్ కమిటీ ఏర్పాటు చేసేందుకు పార్టీ సమాయత్తమైంది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు శుక్రవారం thamballapalle అసమ్మతి నేతలకు హామీ ఇచ్చినట్లు సమాచారం. 10 రోజుల్లో 3 మెన్ కమిటీ కార్యాచరణ పూర్తి చేయనున్నట్లు తెలిసింది. ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీ సాధించి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో నాయకుల వ్యవహారశైలితో అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఎమ్మెల్యేలుగా గెలిచిన నియోజకవర్గాల్లో కొందరు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత పార్టీ కేడర్ను విస్మరిస్తుండగా కార్యకర్తలు అధిష్టానం వద్ద గోడు వెళ్లపోసుకుంటున్నారు. అదేవిధంగా thamballapalle TDP కేడర్ పరిస్థితి కూడా ఉండటంతో అసమ్మతి నాయకులు, కార్యకర్తలు నిత్యం మంగళగిరి బాటపడుతున్నారు. thamballapalle నియోజకవర్గంలో వర్గపోరు తీవ్రంగా ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం ఈ నియోజకవర్గంలోని 6 మండల నుంచి దాదాపు 100 మంది దాకా మంగళగిరిలోని tdp కేంద్ర కార్యాలయానికి వెళ్లి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావును కలిశారు. thamballapalle నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం తాలిబన్ రాజ్యాంగాన్ని అమలు చేయగా ఇప్పుడు అంతకు మించి జరుగుతోందని పార్టీ అధ్యక్షునికి వివరించినట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఇలాంటి పరిస్థితి నుంచి పార్టీ కేడర్ను, పార్టీని కాపాడాలని ఆయనకు విన్నవించగా పై విధంగా సమాధానం చెప్పినట్లు ఆ వర్గాల సమాచారం. దీంతో టీడీపీలోని ఒక వర్గంలో ఆనందం వెల్లివిరుస్తోంది. ఇదిలా ఉండగా అసమ్మతి వర్గం మంగళగిరికి వెళ్లిన విషయం తెలిసిన వెంటనే మరో వర్గం కూడా హుటాహుటిన మంగళగిరికి పయనమైనట్లు విశ్వసనీయ సమాచారం.
kuppam పట్టణంలో బీఆర్డి యూత్ శ్రీ దుర్గా పరమేశ్వరి భక్త మండలి పట్టణ పరిధిలోని ముత్తు మారియమ్మ దేవాలయ ప్రాంగణంలో దుర్గాదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసి శరన్నవరాత్రుల వేడుకలు ఆరంభించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కుటుంబ సమేతంగా విచ్చేసి తిరుపతి గంగమాంబ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సాంప్రదాయ పద్ధతిలో దుర్గా దేవికి సారెను ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారికి సమర్పించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని mits ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న విద్యార్థులు అనంతరం jntu బాస్కెట్బాల్ టీంకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. సిఎస్సి డేటా సైన్స్ మూడవ సంవత్సరం విద్యార్థి జీవన్ బాస్కెట్బాల్ పురుషుల టీంకు, సిఎస్సి చివరి సంవత్సరం విద్యార్థిని నిహిత కృష్ణ, లక్ష్మీ తనూజ, మొదటి సంవత్సరం CSC artificial intelligence and machine learning చదువుతున్న పి వైష్ణవి యూనివర్సిటీ బాస్కెట్బాల్ మహిళల టీంకు ప్రాతినిధ్యం వహించనున్నట్లు ప్రిన్సిపల్ వెల్లడించారు. యూనివర్సిటీ టీంకు ఎంపికైన mits క్రీడాకారులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, physical director doctor Damodaran, అధ్యాపకులు, విద్యార్థులు అభినందించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.